Araku ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పల్లె కోణాల్లో ఉన్న గిరిజనుల యొక్క సాంప్రదాయాలను ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ ఆల్రెడీ ప్రారంభించారు. అల్లూరి సీతారాం జిల్లాకు సంబంధించి ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ మనతో పాటు ఉన్నారు. సార్, అరకు ఉత్సవాలు ఈ విధంగా సెలబ్రేషన్ చేయడం ఎలా అనుకుంటున్నారండి?
I mean Araku ఈ చలి festival is a confluence of culture and nature. So ఆ కాన్సెప్ట్లో తీసుకువెళ్తున్నాము. సో ఈ అరకు అల్లూరి రీజియన్ని ఒక కల్చరల్ మెల్టింగ్ పార్ట్గా మార్చేయాలి. ఇక్కడ చుట్టూ ఉంటున్న అన్ని రా రాష్ట్రంలో ఉంటున్న కల్చర్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టాలని ఒక ప్రయత్నము. ఇప్పటికే దాదాపుగా ఒక ఎనిమిది డిఫరెంట్ స్టేట్స్ నుంచి వాళ్ళ కల్చరల్ ట్రూప్స్ చాలా కలర్ఫుల్గా వాళ్ళకున్న సాంగ్స్తో, వాళ్ళకున్న మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్తో, డాన్సెస్తో వచ్చేసి వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఒక కార్నివల్గా అరకు టౌన్లో తీసుకువెళ్ళి మళ్ళీ వీళ్ళకి సెపరేట్గా వాళ్ళకు ఒక వేదిక ఇచ్చేసి వాళ్ళకున్న కల్చర్ బయటకు పెట్టడం ఒక ప్రయత్నము. సెకండ్, ఇక్కడ వచ్చిన పర్యాటకులకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కోసము సైక్లింగ్ కానీ ఆర్ మారథాన్ పోటీలు కానీ అండ్ ముఖ్యంగా అడ్వెంచర్ టూరిస్ట్ కింద హెలీ రైడ్స్, పారాగ్లైడింగ్ ఇవాళ చేయడం జరిగింది, హాట్ ఎయిర్ బలూన్స్. సో ఇట్లాంటి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఏరియాస్ ఇక్కడ ఏర్పాటు చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమం వలన ఇక్కడ ఈ అరకు ఎన్నో పర్యాటక కేంద్రాలు నెక్స్ట్ లెవెల్ ఇంకా క్వాలిటీ క్వాలిటీ పెరిగి ఇంకా మంచి మంచి పర్యాటకులు వచ్చేసి ఏరియా అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు చాలా వరకు ఈ అరకు టూరిజం చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మరి అయితే మరి కొన్ని ఇంకా రోజులు ఉంటే బెటర్ అని అనుకుంటున్నారు. చలి ఆ ప్రోగ్రామ్ మీద పెట్టిన ఈ మహోత్సవం అనేది చాలా బాగుందని కూడా అంటున్నారు. అయితే కొన్ని ఇంకొన్ని పెడితే బాగుంటుందని ఇంకో రెండు రోజులు పొడించాలని కూడా అంటున్నారు. అయితే మరో పక్కన చూసుకుంటే కొన్ని ప్లేసుల్లో అయితే మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సో ఇప్పుడే కొత్త కొత్త టూరిస్ట్ డెస్టినేషన్స్ ఇప్పుడే కొత్తగా ఐడెంటిఫై చేసినాము. దానికి ఉన్న బేసిక్ మామూలు సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మూడు రోజులు చేస్తున్నది కాకుండా ఇంకా ఇన్ బిట్వీన్ ఓన్లీ ఈ టూరిస్ట్ సీజన్, ఇదే already tourist season. So non tourist సీజన్లో కూడా ఇట్లాంటి పండుగలు పెడితే అప్పుడు కూడా టూరిస్టులు అట్రాక్ట్ చేయవచ్చిన ఒక ఒక ఖచ్చితంగా ఒక ఇది ఉంది, థాట్ ఉంది. ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం దానికి. Thank you.
Okay, thank you sir. వస్తే కనుక అరకు మ్యూజియం సంబంధించి ఇప్పటికే ఏర్పాటు చేసిన ఈ సంబరాలకైతే మనం మూడు రోజులు చలికి ఉత్సవం, చలి ఉత్సవం అనేది ఏర్పాటు చేస్తారు. ఈ చలి ఉత్సవం అనేది ప్రజలందరూ అంటే యావత్ దేశం నుంచి కూడా ప్రజలందరూ ఇక్కడికి వస్తున్నారు, ఇవన్నీ తిలకిస్తున్నారని చెప్తున్నారు. అయితే ఎనిమిది రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి రకరకాల విద్వాంసుల్ని కూడా తీసుకొచ్చారని చెప్పేసి అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ తో ఆనంద్, ABP Desam, అల్లూరి సీతారామరాజు నుంచి.